Hi guys, welcome back to my channel. Welcome back to one more simple day in my life vlog. Morning లేవగానే ఇల్లు మొత్తం ఊడ్చేసి ఇంట్లో పనులు మొత్తం కంప్లీట్ అయిపోయేలోపే ఐరా పాప లేచేస్తుంది. కొన్ని కొన్నిసార్లు నాతోటే లేస్తుంది, కొన్ని కొన్నిసార్లు నేను ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ముగ్గు పెట్టేటప్పుడు లేస్తుంది. ఈరోజు తీరా పనులన్నీ అయిపోయాకే లేసింది. ఇక వాళ్ళ కోసం పాలు కాస్తూ ఉన్నాను. ఇలా కాచేటప్పుడు ఐరన్ కూడా కొద్దిగా ఆడిపిస్తూ నేను పాలైతే కాచేస్తాను. అండ్ అభి ఇంకా నిద్ర లేవలేదు, పడుకోనే ఉన్నాడు. ఐరా పాప లేచింది. సో తనకు బొరుగులు కావాలని అడుగుతుంది. తీసుకొని ప్రతి ఒక్కటి గ్లాస్లో వేస్తుంటే నాకు అర్థం కాలేదు ఎందుకు ఇలా వేస్తుందో అని. తర్వాత లాస్ట్లో అర్థమైంది, అన్నీ తీసుకొని ఒకేసారి తింటుంది, మళ్ళీ మళ్ళీ పెట్టననుకుందో ఏమో మరి. మార్నింగ్ లేచేటప్పుడు ఏడుస్తూ లేచిందంటే ఇంకా ఆ రోజు మొత్తం డల్గా ఇదిగా ఉంటుంది. అదే మార్నింగ్ యాక్టివ్గా లేచిందంటే ఇక ఫుల్ జోష్లో ఉంటుంది. నేను ఇలా పాలు కాగుతున్నాయో లేదని చూస్తుంటే నాకు తెలియకోకుండా ఐరా చిన్నగా డోర్ దగ్గరికి వెళ్ళి మంకీస్కి ఆ బొరుగులు వేయడానికి ట్రై చేస్తూ ఉంది. ఆల్రెడీ కోతులు వచ్చి వెళ్ళిపోయాయి పాపం, అప్పటికి ఆ పాప లేయలేదు. సో పాలు కాచిన వెంటనే ఐరాకి అభికి ఒక గ్లాస్లోకి తీసి పెడతాను. మిగతావి కొన్ని ఒక కప్పులు ఏమైనా పాలు పక్కన ఉంచుతాను కాఫీకి. అవి కాఫీ కోసము జస్ట్ మా హస్బెండ్ మాత్రమే తాగుతాడు. అండ్ నేను కాఫీ పాలు రెండు ప్రిపేర్ చేశాక ఇక బెడ్ మీదకి వెళ్ళేసరికి అభి ఇంకా నిద్ర లేవలేదు. ఈరోజు చాలా లేట్గా లేచాడు. ఓకే ఇక లేచాడు కదా అనేసి అప్పటికప్పుడు లేపేసి అభికి ఐరాకి ఇద్దరికి పాలు కాచి ఇచ్చేసాను. అభి అలా ఇంకా లేవకోకుండా ఉంటే పాప ఏంట్రా ఇంత సైలెంట్గా ఉంది అనుకున్నాను. లేచాక వెళ్ళి వాడిని ప్యాంపర్ చేస్తుంది. ఈ తర్వాత అభి తన మిల్క్ తనే తాగేస్తాడు. బట్ ఐరా పాపకు మాత్రం మనం తాగించాల్సిందే. ఇలా తాగేటప్పుడు వాళ్ళిద్దరూ కొంచెం గొడవ పడతారు. సో ఐరాకు తక్కువ మిల్క్ ఇస్తాను, ఎందుకంటే తను ఎక్కువ తాగలేదు కదా. బట్ అభికి గ్లాస్ మొత్తం ఇస్తాను. పాపకు తక్కువ మిల్క్ పోసానని ఆ పాప ఫీల్ అవుతుంది అన్నమాట. సో వీళ్ళిద్దరికి ఇలా కాఫీ కాచి ఇచ్చేసిన తర్వాత నేను వెళ్ళి టిఫిన్ అంతా ప్రిపేర్ చేసుకుంటాను. ఆలోపు అభి కోసేపు స్లేట్ వర్క్ రాసుకుంటాడు, ఐరా కోసేపు ఆడుకుంటూ ఉంటుంది. ఇలా వాళ్ళిద్దరికి స్నానం చేయించేసి రెడీ చేసిన తర్వాత మళ్ళీ టిఫిన్ పెట్టేస్తాను. అండ్ టిఫిన్ కూడా అందరూ ఒకేసారి తినేస్తారు. సో వాళ్ళ ముగ్గురు ఒకేసారి తింటారు. నేను అభిని స్కూల్కి పంపించి ఐరా నిద్రపించిన తర్వాత నేను స్నానం చేసి అప్పుడు నేను టిఫిన్ తినేస్తాను. వీళ్ళిద్దరు మాత్రం కన్ఫామ్గా ఒకేసారి పెడతాను, అప్పుడే కొద్దిగా తింటారు. ఇక టిఫిన్ అంతా తినేసాక అభి బ్యాగ్ మొత్తం ఒక్కసారి సర్దేసిన తర్వాత ఇక అభి స్కూల్కి వెళ్ళిపోతాడు. వాడు ఉండేదేమో నర్సరీ అనుకుంటా వాడు ఇప్పుడు చదివేది. బట్ బ్యాగ్ మాత్రం అంత బరువు ఉంటుంది, అంతగా ఏం చదువుతారో ఏమో. ఐరా పాపం పాపం బాధగా చూస్తుంది, వాళ్ళ అన్న ఇంకా వెళ్ళిపోతాడు, ఇంకా నేను ఒక్కదాన్నే ఉండిపోవాలి ఇంట్లో ఆఫ్టర్నూన్ వరకు అని. వెళ్ళే ముందు మాత్రం ఐరాకు కన్ఫామ్గా ఒక కిస్ పెట్టి బాయ్ చెప్పి వెళ్తాడు. అది మాత్రం మంచిగా అనిపిస్తుంది. అండ్ కోసేపు ఇద్దరు అలా అలా ఆడుకుంటూ ఉంటారు. ఈ రోజు ఎందుకో సైలెంట్గా ఉంది. రోజు అయితే వాడు వెళ్తూ ఉంటే స్టెప్స్ నుంచి దిగి వెళ్ళాలని గొడవలు పడుతుంది, బాగా ఏడుస్తుంది. బట్ ఈరోజు ఎందుకో కామ్గా ఉంది. ఇక రోజు రొటీనే కదా, డైలీ ఇది చూసేదే కదా అని ఫీల్ అవుతుందో ఏమో. ఇక చాలా డేస్ నుంచి అభి గులాబ్ జామ్ అడుగుతున్నాడు. ఫైనల్గా ఈ రోజైతే గులాబ్ జామ్ చేశాను. నేను అలా చేస్తూ ఉన్నప్పుడే అభి నేను తినాలి తినాలి అని అంటే సరేనని ఒకటి వేశాను. అప్పటికే చాలా సాఫ్ట్గా అయిపోయాయి. అండ్ గులాబ్ జామ్స్ అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి. సాఫ్ట్గా ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చాయి. బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఫైనల్గా అభి అయితే గులాబ్ జామ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. టేస్ట్ చేస్తూ ఉంటే ఐరా పాప ఫీలింగ్ నాకు పెట్టుకోకుండా ఈడే మొత్తం తినేస్తున్నాడా అని, అందుకే ఐరా పాపకు కూడా కొంచెం ఇచ్చాము. స్వీట్స్ పెడుతూ ఉంటే పెద్దయ్యాక ఐరా ఓన్లీ స్వీట్స్ తింటదేమోనని భయము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.